సోదరి సోదరీమణులారా, నా పేరు Vanjarapu Venkataramana, CIT union working president, Visakhapatnam steel plant. సోదరులారా, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మిక సోదరి సోదరులకు, నిర్వాసితులకు అందరికి కూడా విజ్ఞప్తి. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గత 4 నెలలుగా కాంట్రాక్ట్ కార్మికుని ఎట్లా తొలగించాలనే దాని మీద స్టీల్ యాజమాన్యం ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉన్న BJP ప్రభుత్వం వచ్చిన డైరెక్షన్ ప్రకారంగానే వ్యవహరిస్తుంది. అందులో భాగంగానే గతసారి 4200 మంది కార్మికులు తొలగించడం కోసం ప్రయత్నం చేస్తే అక్టోబర్ నెలలో మనందరం కూడా పెద్ద ఎత్తున ఈడీ వర్క్స్ ముట్టడించి ఆ రకంగా 24 గంటలు ఈడీ వర్క్స్ ముట్టడించిన తర్వాత లేబర్ కమిషన్ సమీక్షలో చర్చల్లో ఏ ఒక్క కార్మికుని తొలగించకుండా అందరినీ ఉద్యోగాలు పెట్టడం అనేది జరిగింది. తర్వాత జరిగిన పరిణామాలు మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు మళ్ళా ప్రభుత్వం ఒత్తిడి మేరకు, స్టీల్ సెక్రటరీ, స్టీల్ మినిస్టర్ ఒత్తిడి మేరకు ఈరోజు కార్మికులు తొలగించడం కోసం తీవ్ర ప్రయత్నం అనేది జరుగుతుంది. 250 మంది కార్మికులను తొలగించిన తర్వాత మన సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆర్జేసీఎల్ సమీక్షలోని 250 మంది కార్మికుల్ని ఈ 15వ తారీఖు లోపు మీ అందరినీ కూడా ఉద్యోగాలు చేర్చుకుంటామని చెప్పిన యాజమాన్యం మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు వచ్చిన తర్వాత ప్లేట్ ఫిరాయించి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు ఎట్లాగైనా తొలగించాలని చెప్పేసి తీవ్ర ప్రయత్నం అనేది చేస్తుంది. దీని మూలంగా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు జీవన ఉపాధి పోయి అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి వచ్చే కాలం వస్తుంది. దీనికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి సమ్మెకి సిద్ధమవుతున్నాం. నిన్న కూడా 26వ తారీఖున జరిగిన ఆర్జేసీఎల్ చర్చల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము తొలగించడానికి ముందుకెళ్తామని చెప్పేసి ఈ యాజమాన్యం ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా రేపు ఒక్కరోజు టోకెన్ సమ్మె చేయాలని చెప్పేసి అఖిలపక్ష కార్మిక సంఘాలు అన్నీ కూడా నిర్ణయం చేయడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా రేపు సమ్మెలో అందరూ కూడా ఈ తీసివేతకు వ్యతిరేకంగా సమ్మెలో అందరూ కార్మికులు పాల్గొని జయప్రదం చేయవలసిన అవసరం మనందరిపై ఉంది. ఈరోజు మన తోటి కార్మికుని ఒకటి తీస్తే రేపు మనకు కూడా తీసే పరిస్థితి వస్తుంది. అందరం కూడా కలిసికట్టుగా ఈ సమ్మెను జయప్రదం చేసి యాజమాన్యానికి ఒక హెచ్చరిక ఇవ్వాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా కలుగు చేసుకోవాలని చెప్పేసి మన గాజువాక, కొత్త గాజువాక, పాత గాజువాక మీదుగా కోనపాలెం వరకు పెద్ద ఎత్తున పాదయాత్ర చేసిన తర్వాత కూడా ఏ ఒక్క ప్రజాప్రతినిధి, స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు కూడా స్పందించకుండా నిమ్మక నీరెత్తి వ్యవహరిస్తున్నారు. ఈరోజు మన ఓట్లతోటి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు మన బాగోగులు, మన మంచి చెడ్లు, మన ఉపాధి పోతున్నా కూడా స్పందించకపోవడం సూచనీయము. ఇటువంటి దుర్మార్గ చర్యలకి వ్యతిరేకంగా మన పోరాటం మనమే చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రెక్కాడితే కానీ డొక్కాడని కార్మికులు గత 32 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. కోకోవన్ కానీ, ఎస్ఎంఎస్ కానీ, బిఎఫ్ కానీ ఈరోజు విశాఖపట్నంలో ఏ ఒక్క డిపార్ట్మెంట్లో కీలకమైన భాగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు, నైపుణ్యమైన కార్మికుల్ని ఈరోజు రోడ్డు మీద పెట్టాలని చెప్పేసి ప్రయత్నం అనేది జరుగుతుంది. దీన్ని మనం తీవ్రంగా ప్రతిఘటించకపోతే రాబోయే కాలంలో ఈ 4000 మందితో ఆగదు. రాబోయే కాలంలో అందరూ కాంట్రాక్ట్ కార్మికుల్ని రోడ్డు మీద పెట్టేసి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయడం కోసం కేంద్రంలో BJP తీవ్ర ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దీన్ని మనందరం అర్థం చేసుకోవాలి. వాడొస్తాడా ఈడొస్తాడా కాదు, మనందరం కలిసికట్టుగా వెళ్ళి రేపు సమ్మెను జయప్రదం చేయాలి. ఆ రకంగా ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడు పాల్గొని జయప్రదం చేసినట్లయితేనే ఈ BJP రాష్ట్ర ప్రభుత్వ, కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనం నిలబడిన అవుతాం. అందులో భాగంగానే ఇంకా ఈరోజు ఇంకా 8500 మంది నిర్వాసితులకి ఉద్యోగాలు రాక ఈరోజు అన్నమో రామచంద్రం అంటున్న నిర్వాసితుల పరిస్థితి ఏంటి, ఇప్పుడు పనిచేస్తున్న నిర్వాసితుల సంగతి ఏంటి అనేది కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా గ్రహించకుండా అడు డీపీఆర్ నాన్ డీపీఆర్ అని తెలియకుండా ఎవరు పడితే వాళ్ళు తీసుకుంటూ పోతుంది. ఈ తీసివేతల్ని కట్టడి చేయకపోతే మన పరిస్థితి, మన పిల్లల పరిస్థితి, మన కుటుంబ పరిస్థితి అధ్వానంగా మారి రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. దీనికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. నాకు నేను ఈ పోరాటంలో పాల్గొనాలి. చావో రేవో తేల్చుకుంటాం, ఉంటే ఉద్యోగం ఉండాలి, లేకపోతే యాజమాన్యమైన పోవాలి అనే పద్ధతిలో మన పోరాటానికి సన్నద్ధమైనట్టే అయితేనే తప్ప మరో మార్గం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేసి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులుగా ఒక ఉన్నతమైన జీవనోపాధి సాగిస్తూ మన పిల్లల్ని చదివించుకుంటూ కాలం గడుపుతున్న క్రమంలో ఈ టైంలో మన ఉద్యోగాలు పోతే మన పరిస్థితి ఏంటి, మన కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి, మన పిల్లల పరిస్థితి ఏంటి అనేది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోని ఈ సమ్మెను జయప్రదం చేయడం కోసం మీ అందరూ కూడా కంకణం కట్టుకొని ముందుకు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇట్లు మీ వివి రమణ, సిఐటియు.